రావణ లంక రహస్యాలు. రామరావణ యుద్ధం ముగిసిన తర్వాత శ్రీరాముని ఆజ్ఞతో లక్ష్మణుడు Lanka లోకి ప్రవేశిస్తాడు. Lanka ద్వారంలోకి అడుగుపెట్టిన వెంటనే లక్ష్మణుడు సంభ్రమాశ్చర్యాలకు లోనవుతాడు. Lanka నిర్మాణం మరియు సౌందర్యం సామాన్య రేఖాగణితం మరియు వాస్తుశాస్త్రాలకు పూర్తిగా భిన్నంగా, మానవాతీతంగా, అత్యంత ఆసక్తికరంగా, అద్భుతంగా ఉంది. రావణ లంక ఆకారం మొత్తం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించే దక్షిణావర్తి శంఖాన్ని పోలి ఉంది. ఇంకా Lanka మొత్తం సకల సౌకర్యాలతో సమృద్ధిగా ఉంది. అందుకే లక్ష్మణుడు Lanka నిర్మాణం సౌందర్యం చూసి ముగ్ధుడవుతాడు. ఈ రకమైన నిర్మాణం సమృద్ధి Ravana ఉని యొక్క సాధనా బలంతో సాధ్యమైంది. ఇదంతా Ravana ఉడు విశ్వామిత్ర మహర్షి నుండి సాధించిన swarnapriya Sadhana ద్వారా సాధ్యమైంది. విశ్వామిత్ర మహర్షి ద్వారా ఈ సాధనని పొంది సంపూర్ణ సిద్ధిని పొందిన మొట్టమొదటి సాధకుడు Ravana ఉడే. అప్పట్లో Lanka ప్రవేశ ద్వారం వద్ద విశ్వామిత్ర అనే మందిరం ఉండేది. అప్పట్లో విశ్వామిత్ర మహర్షిని ఆ ప్రాంతంలో విశ్వామిత్ర అనే పిలిచేవారు. ఆ మందిరం యొక్క పైభాగంలో విశ్వామిత్ర మహర్షి Ravana ఉనికి ప్రసాదించిన స్వర్ణప్రియ మంత్రం రాసి ఉండేది. Ravana ఉడు ఈ సాధన ద్వారానే Lanka మొత్తాన్ని స్వర్ణమయం చేశాడు. ఈ విషయం విశ్వామిత్ర సంహితలో కూడా ఉంది. కొంతమంది చెప్పేదాని ప్రకారం Ravana ఉడు ఏడు కోట్ల సాధనల్లో సిద్ధహస్తుడు, శివ సాధనలో అత్యంత ప్రసిద్ధుడు. ఎందరో సాధకులకు సాధ్యం కాని సాధనల్లో కూడా Ravana ఉడు సిద్ధహస్తుడు.